శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. చొల్లంగి అమావాస్య, పుష్య అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిన సందర్భంగా ఎదుటి వాళ్ళ ఏడుపు, దృష్టి దోషాలు, శత్రుబాధలు వీటన్నిటినీ తొలగింపజేసుకుని విశేషమైన ధనలాభం చేకూరాలంటే, సంవత్సరం మొత్తం అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అందిపుచ్చుకోవాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో జనవరి 18వ తేదీ పుష్యమాస అమావాస్య వచ్చింది. ఈ పుష్య అమావాస్యను చొల్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ పుష్య అమావాస్య, చొల్లంగి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. అంటే ఆదివారము అమావాస్య కలిసి వస్తే చాలా అద్భుతమైన రోజుగా, చాలా శక్తివంతమైన రోజుగా, దోషాలన్నీ పోగొట్టుకునే పూజలు చేసే రోజుగా మనకు ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. జనవరి 18 ఆదివారం అమావాస్య రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. దీనికి చొల్లంగి అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చిందంటే, తూర్పుగోదావరి జిల్లాలో చొల్లంగి అనే పేరు కలిగిన గ్రామం ఉంది. ఆ చొల్లంగికి పరిసర ప్రాంతాల్లో సముద్రం ఉంది. ఆ సముద్రంలో గోదావరి నదికి ఉన్నటువంటి 7 పాయలలో ఒక పాయ అయినటువంటి తుల్యభాగ అనే నది పాయ వచ్చి కలుస్తుంది. గోదావరి నదికి ఉన్న 7 పాయలలో ఒక పాయ పేరు తుల్యభాగ. ఆ పాయ వచ్చి ఈ చొల్లంగి పరిసర ప్రాంతాల్లో ఉన్న సముద్రంలో కలుస్తుంది. అందుకే ఈ పుష్య అమావాస్య రోజు ఎవరైనా సరే తూర్పుగోదావరి జిల్లాలో చొల్లంగి పరిసర ప్రాంతాల్లో ఉన్న సముద్ర తీరంలో ఉన్న సముద్రంలో స్నానం చేస్తే నదిలో సముద్రంలో ఏకకాలం స్నానం చేసిన అద్భుతమైన ప్రయోజనం కలుగుతుంది. అలా స్నానం చేయాల్సిన శక్తివంతమైన అమావాస్య కాబట్టి దీన్ని చొల్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. అలా ఎందుకు స్నానం చేయాలి? గోదావరి 7 పాయల్లో ఒక పాయ అయిన తుల్యభాగ కలిసేటటువంటి చొల్లంగి పరిసర ప్రాంతాల్లో ఉన్న సముద్రంలో నదిపాయ సముద్రము రెండు కలిసిన చోట ఎందుకు స్నానం చేయాలంటే, అలా స్నానం చేస్తే 21 తరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాల్లో ఉంటారు. అంతటి శక్తి ఈ పుష్య అమావాస్యకు ఉంటుంది. అందుకే ఆ రోజు అక్కడ స్నానం చేయాలి. అందుకే దీన్ని చొల్లంగి అమావాస్య అన్నారు. మరి అక్కడికి వెళ్ళి స్నానం చేయటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? అందరికీ సాధ్యం కాదు కదా. వాళ్ళందరూ ఏం చేయాలంటే మీకు దగ్గరలో ఉన్న జీవనదిలో స్నానం చేయండి. ఏ నదిలోనైనా సరే స్నానం చేసి ఆ తర్వాత పితృదేవతలకి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు వదిలిపెట్టండి. అంటే పితృదేవతలకి తర్పణం ఇవ్వండి. ఇలా చేస్తే 21 తరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాల్లో ఉంటారు. మీకున్నటువంటి పితృదోషాలు శాపాలు తొలగింపబడి మీ వంశము ఉద్ధరింపబడుతుంది. అది పుష్య అమావాస్య, చొల్లంగి అమావాస్యకున్న ప్రాధాన్యత. అయితే ఈ సంవత్సరం 2026కున్న ప్రత్యేకత ఏంటంటే, ఈ పుష్య అమావాస్య, చొల్లంగి అమావాస్య ఆదివారం వచ్చింది.
ఎప్పుడైనా ఆదివారం అమావాస్య కలిసి వచ్చినాయి అంటే పరమాద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చినాయి కాబట్టి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోగొట్టుకోవాలంటే, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే, ఇంట్లో వాళ్ళకి అదృష్టం కలిసి రావాలంటే అందరూ కూడా ఉదయము స్నానం చేసిన తర్వాత ఒక గాజు పాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లల్లో కొద్దిగా పచ్చకర్పూరం పొడి కలపండి. పచ్చకర్పూరం పొడి కలిపిన ఆ నీళ్లు మీ ఇంటి గుమ్మం లోపల వైపు మూల ఉంచండి. రోజంతా ఆదివారం అమావాస్య రోజు దాన్ని అలాగే ఉంచి మర్నాడు ఆ నీళ్లు మొక్కలో పోయండి. ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజు అందరూ కూడా తప్పకుండా లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధం అంటే ఒక మిరియం తీసుకొని దాన్ని నీళ్లతో తడి చేసి దాన్ని అరగదీస్తే గంధంలాగా వస్తుంది. దాన్ని మిరియపు గంధం అంటారు. ఈ మిరియపు గంధంతో లక్ష్మీదేవి ఫోటోకు బొట్టు పెట్టాలి. లక్ష్మీదేవి కూడా మిరియాల వడలు నైవేద్యం పెట్టి కుటుంబంలో ప్రసాదంగా అందరూ స్వీకరిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపులు, దిష్టి, బహిర్గత అంతర్గత శత్రుబాధలు, ఇంటికున్న నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోగొట్టుకోవటానికి సాయంకాలం ఇంటి గుమ్మం ముందు సూర్యాస్తమయ సమయంలో ఒక దీపం వెలిగించుకోవాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 చెట్ల ఆకులు ఉంచండి. ఏ చెట్టు ఆకులైనా పర్వాలా, 2 చెట్టు ఆకులు ఉంచండి. ఏ చెట్టు ఆకులు లేకపోతే 2 తమలపాకులు ఉంచండి. కానీ సాధ్యమైనంత వరకు ఏదో ఒక చెట్టు ఆకులు ఉంచండి. 2 చెట్టు ఆకులు ఉంచి దాని మీద రాళ్ల ఉప్పు కుప్పలాగా పోయండి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నల్ల నువ్వులు వేయండి. ఆ నల్ల నువ్వుల మీద ఒక కొత్త మట్టి ప్రమిదలో ఇంకొక కొత్త మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఇది చాలా శక్తివంతమైన దీపం. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో ఇంటి గుమ్మం ముందు ఈ దీపం పెడితే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంట్లో వాళ్ళు ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్స్ చేస్తే వాటి ప్రభావం ఉండదు. శత్రుబాధలు తొలగిపోతాయి, కనుదిష్టి తొలగిపోతుంది, ఇంట్లో వాళ్ళందరికీ అదృష్టం కలిసి వస్తుంది. చాలా సులభమైన దీపం. 2 చెట్టు ఆకులు తెచ్చి ఇంటి గుమ్మం ముందు పెట్టడం, దాని మీద రాళ్ల ఉప్పు కుప్పలాగా పోయటం, ఆ కుప్ప మీద నల్ల నువ్వులు కొన్ని వేసి ఒక కొత్త మట్టి ప్రమిదలో ఇంకొక కొత్త మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి దీపం పెట్టడం చేయాలి. ఈ దీపాన్ని అందరూ వెలిగించుకోండి. అలాగే ఇంకొక పని ఏం చేస్తారంటే కర్పూరం తీసుకొని కర్పూరం బిళ్ళలు చేతిలో పెట్టుకొని ఇల్లంతా తిరగండి. రాత్రి నిద్రపోయే ముందు ఇల్లంతా తిరిగి ఆ తర్వాత ఇంటి బయటకు వచ్చి ఆ కర్పూరం వెలిగించేసేయండి. ఆ కర్పూరం బిళ్ళలు కాల్చేయండి. దీనివల్ల కూడా ఇంట్లో అందరికీ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. దీంతోపాటు ఇంకో పని కూడా చేయండి. కొన్ని నల్ల నువ్వులు ఎండుమిరపకాయలు చేతిలో పెట్టుకుని ఇల్లంతా తిరగండి. లేదా ఒక పళ్ళెంలో ఉంచి నల్ల నువ్వులు ఎండుమిరపకాయలు ఇల్లంతా తిరగండి. ఇది ఉదయం పూట చేయొచ్చు, రాత్రిపూట చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. కానీ ఇలా ఇల్లంతా తిరిగిన తర్వాత బయటికి వచ్చి ఆ నల్ల నువ్వులు ఎండుమిరపకాయలు ఎవరు తొక్కని చోట చెట్టు దగ్గర వేయండి. ఉదయం పూట చేస్తే మాత్రం వాటిని తీసుకెళ్ళి మీకు దగ్గరలో పారే నీళ్ళు ఉంటే ఆ పారే నీళ్ళల్లో వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాలు ఆదివారంతో కూడిన అమావాస్య రోజు చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన రోజు అందరూ కూడా సూర్యుడికి ప్రత్యేకంగా అర్ఘ్యం ఇవ్వాలి. ఎందుకంటే అమావాస్య సూర్యుడు పుట్టిన తిథి, ఆదివారం సూర్యుడికి ఇష్టమైన రోజు. ఆదివారము అమావాస్య కలిసి వచ్చినాయి కాబట్టి అందరూ కూడా రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఉదయం స్నానం చేశాక ఆ నీళ్లలో కొన్ని ఎర్ర పుష్పాలు వేసి ఒక బెల్లం ముక్క వేసి తూర్పు వైపు తిరిగి ఆ నీళ్లు మొక్కలో విడిచిపెట్టండి. అలా విడిచిపెట్టేటప్పుడు ఓం ఘృణి సూర్య ఆదిత్యోం అని 12 సార్లు చదవండి. ఇలా సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. అలాగే దానాలు ఇస్తే చాలా మంచిది. అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకా వీలైతే గోధుమలు బెల్లం దానం ఇవ్వండి. ఎందుకంటే అమావాస్యతో కూడిన ఆదివారం సూర్యుడికి చాలా ఇష్టమైన రోజు. గోధుమలు దానం ఇచ్చినా బెల్లం దానం ఇచ్చినా సంవత్సరం మొత్తం కెరీర్ పరంగా ఎక్సలెంట్ సక్సెస్ ఉంటుంది, ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి అందరూ సూర్యోదయానికి ముందే తెల్లవారుజామున 4:15 నుంచి 4:30 మధ్యలో ఇంటి ముందు గుమ్మడికాయ కట్టండి. అందరూ గుమ్మడికాయ అమావాస్య రోజు కడతారు. కొంతమంది బుధవారం కడతారు, కొంతమంది శనివారం కడతారు, కొంతమంది మంగళవారం కడతారు. గుమ్మడికాయ ఎప్పుడు ఇంటి ముందు కడితే సంవత్సరం మొత్తం ఆ గుమ్మడికాయ అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఆ గుమ్మడికాయ పవర్ఫుల్గా పనిచేస్తుంది. అంటే ఆదివారంతో కూడిన అమావాస్య రోజు సూర్యోదయానికి ముందు తెల్లవారుజామున 4:15 నుంచి 4:30 మధ్యలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు గుమ్మడికాయ పెట్టండి. ఎలాంటి బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు, శత్రుబాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు. ఆదివారంతో అమావాస్య వచ్చింది కాబట్టి అందరూ ఈ సమయంలో గుమ్మడికాయ కట్టండి, అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే దుర్గాదేవి పూజకు కూడా ఆదివారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైంది. అందుకే సాయంకాలం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో దుర్గాదేవి ఆలయంలో నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించండి. తీవ్రమైన అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, అన్ని రకాలైన శత్రుబాధలు, కోర్టు సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ పోతాయి. అందరూ కూడా ఖచ్చితంగా జనవరి 18వ తేదీ సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని ఎవరైనా సరే గ్రామదేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, గ్రామదేవతల స్వరూపాలు ఏదైనా ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఈ సమయంలో 2 నిమ్మకాయలు కోసి మొత్తం పిండేసి 4 నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దానిలో కుంభవత్తి పువ్వొత్తి వేసి నిమ్మ దీపాలు వెలిగించండి. ఆదివారం అమావాస్య రాహుకాలంలో నిమ్మదీపాలు పెట్టారంటే మాత్రం తిరుగులేని విధంగా అన్ని సమస్యలు తొలగింపజేసుకొని విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి జనవరి 18 ఆదివారము అమావాస్య, చొల్లంగి అమావాస్య, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సంవత్సరం పాటు అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu YouTube channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.